హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పుడెప్పుడు వస్తాయి ఆసరా చేయూత పథకం కింద మనకి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి వికలాంగుల సోదరులని ఎప్పుడెప్పుడో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మార్చి 23వ తారీఖున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి వస్తుందా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజున పూర్తిగా డీటెయిల్ వచ్చి తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన jobs update YouTube ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేసేయండి ఆసరా పెన్షన్ పొందేవారికి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే గతంలో అయితే ఇచ్చారు. కానీ కొన్ని హామీలు అయితే మనకైతే చేశారు, కొన్ని హామీలు అయితే అసలు పట్టించుకోవట్లే. ఈ దిశలో వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం కూడా దీంట్లోనే అయితే యాడ్ అయింది. కానీ ఆసరా చేయూత పథకం కింద డబ్బులు ఈరోజు వస్తాయి రేపు వస్తాయని చాలా వరకు అయితే మనకి సీతక్క గారు ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో అప్పటి నుంచి చెప్పుకొని రావడం అయితే జరిగింది. కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారండి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 అయితే ఇచ్చింది వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే 4000 రూపాయలు ఇస్తామని చాలామంది ఆశతో ఓట్లు అయితే వేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఏమైనా డబ్బులు వచ్చిందా అంటే ఏ ఒక్క రూపాయి కూడా అయితే రాలేదండి. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో మార్చి నెల, సో ఈ మార్చి నెలలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ఈ కొత్త పెన్షన్ పథకం కింద అయితే డబ్బులు అయితే జమ చేస్తామని సీతక్క గారు మార్చి నెలలో స్టార్టింగ్లో అయితే చెప్పారు. దాంతోపాటు నిన్న మొన్న కూడా మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్కి దాంతోపాటు మన తెలంగాణ ఉన్న ప్రజలకైతే ఇందిరమ్మ పథకాలు, సో అన్ని పథకాలు అనేది ఒక్కొక్కటి స్టార్ట్ అవుతున్నాయి. ముందుగా ఈ నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని కింద వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకి మనకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని అయితే అప్డేట్ అయితే ఇచ్చేసిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఈ నెల ఏప్రిల్ 1వ తారీఖు ఏదైతే ఉందో ప్రజెంట్ వచ్చేది, సో అప్పుడైతే చెక్ చేసుకోండి మీకు డబ్బులు వచ్చిందా రాలేదనే విషయాలు వచ్చేసి వీడియో కింద కామెంట్లు అయితే మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా మనకైతే ఈ నెల నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకరోజు లేట్ అయినా సరే మీకు కూడా ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని వచ్చేసి మీ 10 మంది ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి ఆసరా పెన్షన్ గురించి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.